జాతీయ బ్యాంకులపై ప్రైవేట్ కత్తి. ఇంతకుముందు పది పబ్లిక్ రంగ బ్యాంకుల విలీన ప్రక్రియతో నాలుగు కుదించిన కేంద్రం మరో పన్నెండు చిన్న తరహా ప్రభుత్వ రంగ బ్యాంకుల విలీన ప్రక్రియ ద్వారా నాలుగు కుదించడానికి పావులు కదుపుతుంది. నిజానికి రెండు వేల ఇరవై ఒకటిలో నీతి ఆయోగ్ చేసిన సిఫార్సులతో కేంద్ర ప్రభుత్వం బ్యాంకింగ్ చట్టాల సవరణ బిల్లు రెండు వందల రెండు వేల ఇరవై ఒకటిని రూపొందించింది. దీనికి కానీ ప్రా పార్లమెంట్ ప్రవేశపెట్టలేదు. ఇది ఇది కానీ ప్రవేశపెట్టి ఈ బ్యాంకులన్నీ కుదించాలని అనుకుంటుంది అనమాట. దీని గురించి ఒకసారి చూద్దాం. దేశ ఆర్థిక వ్యవస్థకు ప్రభుత్వ రంగ బ్యాంకులు ఐదున్నర దశాబ్దాలుగా వెన్నుముకగా నిలుస్తున్నాయి అన్నమాట. దేశ ఆర్థిక వ్యవస్థకు ప్రభుత్వ రంగ బ్యాంకులు ఐదున్నర దశాబ్దం అంటే యాభై ఐదు సంవత్సరాలుగా వెన్నుముకగా నిలుస్తున్నాయి. అరవై శాతం జనాభా ఆధారపడిన వ్యవసాయ రంగానికి, ఇరవై కోట్ల మంది ఆధారపడిన చిన్న సూక్ష్మ మధ్య తరహా పరిశ్రమలకు తక్కువ వడ్డీపై రుణాలు అందించి వాటి వ్యాపార కార్యకలాపాలు గ్రామీణ ప్రాంతాలకు సైతం విస్తరించడానికి దోహదం చేస్తున్నది ఈ పబ్లిక్ రంగ ప్రైవేట్ బ్యాంక్ పబ్లిక్ రంగ బ్యాంకులే, పిఎస్బీలే. ప్రభుత్వ రంగ బ్యాంకుల ప్రాధాన్యత రంగంలో మొదటిది వ్యవసాయ రంగమే. రిజర్వ్ బ్యాంక్ నిబంధనల ప్రకారము ప్రభుత్వ రంగ బ్యాంకులు అందించే మొత్తం రుణ వితరణలో యాభై నలభై శాతం ప్రాధాన్యత రంగాలకు అందించాలి. అంతేకాదు, పీసీ పిఎస్బీలు చేసే వ్యవసాయ రుణ వితరణలో తప్పనిసరిగా చిన్న సన్నకారు రైతాంగానికి ఎనిమిది శాతం మేర రుణాలు అందించాలి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో బ్యాంకులు జాతీయం అయ్యే నాటికి గ్రామీణ ప్రాంతాల రుణ రుణ వితరణ కేవలం నూట పదిహేను కోట్లు కాగా, జాతీయం అయ్యాక కేవలం ఒక దశాబ్ద కాలంలోనే నాటికి మూడు వేల కోట్లకు చేరుకున్నాయి రుణాలు. ఆర్బీఐ గణాంకాలు కూడా ఇవే చెప్తున్నాయి. వ్యవసాయ రుణాల పరిమాణం అదే కాలంలో అరవై ఏడు కోట్ల నుంచి రెండు వేల ఎనిమిది వందల కోట్లకు చేరింది. ప్రస్తుతం జాతీయ బ్యాంకులు అందిస్తున్న వ్యవసాయ రుణాలు పది లక్షల కోట్లుగా ఉన్నాయంటే దీనికి కారణం ప్రభుత్వ రంగ బ్యాంకులే. దేశ ఆర్థికాభివృద్ధిలో జాతీయ బ్యాంకు పోషిస్తున్న పాత్ర ఏమిటో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా ప్రభుత్వ రంగ బ్యాంకులపై చట్టపరంగా కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ, ఆర్బీఐ అధిమాషి నియంత్రణ కలిగి ఉంటాయన్నమాట. అంటే కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ, ఆర్బీఐ ప్రభుత్వ బ్యాంకులపై అజమాయిషీ నియంత్రణ కలిగి ఉంటాయి. పైగా డిపాజిట్ల రక్షణ విషయంలో సెంట్రల్ విజిలెన్స్ కమిటీ, సివిసి, సిబిఐలు కూడా అవసరమైన సందర్భాలు జోక్యం చేసుకునే అవకాశం ఉంది. దీనికి తోడు రెండు వేల ఐదు నుంచి సమాచార హక్కు చట్టం ద్వారా ప్రభుత్వ రంగ బ్యాంకుల పనితీరుకు సంబంధించిన సమాచారాన్ని ప్రతి పౌరుడు పొందే వెలుసుబాటు కూడా ఉంది. ఇన్ని ఇన్ని వ్యవస్థలు ప్రభుత్వ రంగ బ్యాంకుల్ని వాచ్ డాగులుగా కనిపెట్టుకుని ఉండడం వల్ల వాటిని జవాబుదారం కూడా హెచ్చు స్థాయిలో ఉందన్నమాట. ప్రభుత్వ బ్యాంకులకి జవాబుదారం ఎక్కువగానే ఉంది. ఇందిరాగాంధీ దేశానికి ప్రధానమంత్రి అయినప్పుడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తొలుత పద్నాలుగు బ్యాంకులు జాతీయకరణ చేసి జరిగింది.
పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోని పద్నాలుగు బ్యాంకుల జాతీయకరణ జరిగిందనమాట. దేశానికి స్వతంత్రం లభించిన ఏడాది తర్వాత భారత రిజర్వ్ బ్యాంకును జాతీయం చేశారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాగా మార్చారు. పంతొమ్మిది ఎనభైలో మరో ఆరు బ్యాంకులను జాతీయం చేశారు. జాతీయ బ్యాంకులకు సామాజిక బాధ్యత ఉండడం వల్ల సంక్షేమ రాజ్యం భావనతో రాజ్యాంగం ఏర్పరిచిన లక్ష్యాల మేరకు సామాన్యులకు సైతం సేవలు అందిస్తున్నాయి. అయితే పంతొమ్మిది తొంభై ఏడులో దేశంలో సంస్కరణలు, ఉదార ఆర్థిక విధానాలు మొదలయ్యాక వివిధ ప్రభుత్వ రంగ బ్యాంక్ సంస్థలలో, ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో పెట్టుబడుల ఉపశమన ప్రక్రియ మొదలైంది. ప్రభుత్వ రంగ బ్యాంకులు బోర్డులలో రాజకీయ నాయకులు స్థానం కల్పించడం ఎక్కువయ్యాక వారి ప్రమేయంతో పేరు ఊరు లేని సంస్థలకు భారీగా రుణాలు అందించడం కూడా ఎక్కువైంది. కావాలని బ్యాంకులకు రుణాలు ఎగ్గొట్టే జాడ్యం దేశంలో పెరిగిపోయింది. ఫలితంగా ప్రభుత్వ రంగ బ్యాంకుల నిరర్ధక ఆస్తులు దాదాపుగా పన్నెండు శాతం మేరకు పెరిగిపోయాయి. అయితే వాటిని సమర్థవంతంగా రికవరీ చేయకుండా ప్రభుత్వ రంగ బ్యాంకులు ప్రైవేటీకరించడం ఏకైక మార్గంగా పరి పరిణమించడం కేంద్రంలోని ప్రభుత్వాలకు అలవాటైపోయింది. ప్రభుత్వ రంగ బ్యాంకులను ప్రైవేటీకరణకు బాట పట్టించడం వల్ల ఒకరినొకరు లాభాల కన్నా చాలా స్వల్పం, లాభాలు చాలా స్వల్పం. కస్టమర్ సేవల్లో, పాలనా వ్యవహారాల్లో నాణ్యత పెరిగే మాట నిజమే. అలాగే నిరర్ధక ఆస్తుల శాతం తగ్గిపోతుంది. అయితే ప్రైవేట్ బ్యాంకులు కార్యకలాపాల ఆర్బీఐ పర్యవేక్షణ మాత్రం ఉంటుంది. కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ తెలిసిన బ్యాంకింగ్ నియంత్రణ చట్టము పంతొమ్మిది నలభై తొమ్మిది, ఆర్బీఐ చట్టం పంతొమ్మిది ముప్పై నాలుగు వంటి ప్రైవేట్ బ్యాంకులు వర్తించినప్పటికీ ఈ రెండు చట్టాలు రెండు చట్టాలు డిపాజిటర్ల హక్కులు పూర్తిగా రక్షించలేవు. ఇక ప్రభుత్వ రంగ బ్యాంకులు ఉద్యోగ నియామకాలు అమలు జరిగే రిజర్వేషన్లను ప్రైవేట్ బ్యాంకులు అమలు చేయవు. దానివల్ల ఎస్సీ, ఎస్టీ, వికలాంగులకు అవకాశం లేకుండా పోయి సామాజిక న్యాయం జరగాలనే రాజ్యాంగ లక్ష్యం దెబ్బతింటుంది అనమాట. అందుకని జాతీయ బ్యాంకులను ప్రైవేటీకరణ చేయొద్దని కొంతమంది ఆందోళన చేస్తున్నారు. ఇదనమాట. జాతీయ బ్యాంకులు కొంతవరకు బాధ్యతాయుతంగా జవాబుదారీగా ఉంటాయి. కానీ ప్రైవేట్ బ్యాంకులు అది జవాబుదారీ ఉండదన్నమాట డిపాజిట్లపై అని విమర్శలు ఉన్నాయన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.